నమస్కారం. వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీ విశ్వవసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. చంద్రుడికి అమావాస్య పౌర్ణమి ఎలాగో మానవులకి కష్టసుఖాలు అలాగే. మరి మనం పడే కష్టాలన్నీ కూడా తొలగిపోవాలని, మనకొచ్చే సమస్యలను ఎదుర్కోవాలని ఎవరికి ఉండదు చెప్పండి. మరి అలా చేయాలి అంటే కేవలం మన దగ్గర మన రాశి, మనం జన్మించినటువంటి జన్మ నక్షత్రం ఈ రెండు ఉంటే చాలు. మహర్షులు ఇచ్చినటువంటి గొప్ప జ్ఞానమైనటువంటి పంచాంగ శ్రవణం ద్వారా మనము ఈ ద్వాదశ రాశుల వారికి ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అన్న విషయాలన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు. మరి ఈ విశ్వవసు నామ సంవత్సరంలో ద్వాదశ రాశుల్లో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అదేవిధంగా వారి ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి, వారి రాజపూజ అవమానాలు ఎలా ఉంటాయి, ఎవరు ఏ రంగంలో రాణిస్తారు, ఈ విషయాలన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక ఈ విషయాలను తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ వేదిక ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గారు ఉన్నారు. మరి వారితో మాట్లాడి మరిన్ని విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, ముందుగా మీకు శ్రీ విశ్వవసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
వసుంధర గారు, మీకు అలానే మన ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి కూడాను శ్రీ విశ్వవసునామ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. వాళ్ళందరూ ఈ సంవత్సరం నుంచి అష్టైశ్వర్యాలతోటి, భోగభాగ్యాలతోటి కళకళలాడుతూ నవ్వుతూ ఆనందమయంగా ఉండాలి. అలానే వాళ్ళ ఉన్న చోట వాళ్ళకున్న దరిదాపులు కూడా ఎలాంటి ఏమంటారు అశుభాలు జరగకుండా చక్కగా ఉండాలని చెప్పేసి మనం కోరుకుందామండి.
మరి మనం ఇప్పుడు విశ్వవసు నామ సంవత్సరంలోకి అడుగు పెట్టాం కాబట్టి అండి, ఇప్పుడు మనకి వేరే ఏ దేశాల్లోనూ కూడా లేదు, కేవలం మన దేశంలో మాత్రమే ఇంత గొప్ప సాంప్రదాయం ఉంది మనకి. అంటే మన మహర్షులు ఇచ్చినటువంటి గొప్ప జ్ఞానం ద్వారా మనం ఈ సంవత్సరం మొత్తం ఎలా ఉందో తెలుసుకుంటున్నాం కదా. మరి ముందుగా అసలు శ్రీ విశ్వవసు నామ సంవత్సరం అంటే దాని యొక్క అర్థం ఏంటి, విశిష్టత ఏంటో తెలియజేస్తారా?
వసుంధర గారు, మీరు చెప్పినట్లుగా ఈ క్యాలెండర్ మారిపోతుంది అంతవరకు జనరల్గా మనకి ఇంగ్లీష్గా గ్రెగేరియన్ క్యాలెండర్ అంటారు. కానీ మనకు వచ్చేటప్పటికి ఒక క్యాలెండర్ మారటం అంటే అది ఒక పవిత్రమైన కార్యం. మనకి మన జీవితంలో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా జరిగే ఒక ఈవెంట్స్తో పాటు నేచర్లో ఎలాంటి మార్పులు వస్తాయి, వర్షం ఎలా ఉంటుంది, పాలిటిక్స్ ఎలా ఉంటాయి, రేట్లు ఎలా ఉంటాయి, తర్వాత జనాలు ఎలా విధంగా ఉంటారు, ప్రభువులు ఎలా ఉంటారు, పాలకులు ఎలా ఉంటారు, పోషకులు ఎలా, అన్ని రకాలుగాను కూడాను మనకి ముందుగానే తెలుసుకునే ఒక పవిత్రమైన కార్యముతో కలిపి కొత్త సంవత్సరం వస్తుందండి. ఇలా ఈ సిస్టమ్ ప్రపంచంలోని ఓల్డెస్ట్, అత్యంత పురాతనమైన సిస్టమ్ అండి. మన జ్యోతిష శాస్త్రంలో చాలా ఈ మధ్యకాలంలో కొత్త కొత్త మోడల్స్ అన్నీ వచ్చేసాయండి. బట్ మనం ఈ సిస్టమ్ ఏదైతే మనం ఉగాది సంవత్సరాలు ఇది చెప్పుకుంటామో ఇది వచ్చేటప్పటికి అత్యంత పురాతనమైన మెథడ్ జ్యోతిష శాస్త్రంలోనే కూడా అండి. అంత గొప్ప శాస్త్రంలో మనం పుట్టినందుకు, ఆ ట్రాడిషన్లో మనం ఉన్నందుకు, మనం జరుపుకుంటున్నందుకు ఇది మనకి ఏమంటారు పూర్వజన్మ సుకృతమేనండి.
అవును.
ఇంత మహర్షులు ఇచ్చిన ఈ జ్ఞానాన్ని మనం తెలుసుకోవాలి. అయితే తెలుసుకునేటం చాలా ఇంపార్టెంట్ అండి.
Awareness is key to success అంటారు. అదేవిధంగా మీరు అడిగిన విధంగా చూసుకుంటే శ్రీ విశ్వవసునామ సంవత్సరం యొక్క ప్రత్యేకత ఏమిటంటే లాస్ట్ ఇయర్ వచ్చేటప్పటికి క్రోధీనామ సంవత్సరం.
క్రోధినామ సంవత్సరం.
క్రోధి అంటే కోపం అండి. ఒకళ్ళ మీద ఒకళ్ళ కోపం ఉంటుంది. ప్రజలు పాలకుల మీద కోపంగా ఉంటారు, పాలకులు ప్రజల మీద గ్యాప్ ఉంటుంది, ఒకళ్ళు ఒకళ్ళకి మిస్అండర్స్టాండింగ్స్. చూసండి లాస్ట్ ఇయర్ కొన్ని గవర్నమెంట్లు కూడా మారిపోయినాయండి. అంతేకాకుండా మనకి నేచర్లో కూడా చాలా ఏమంటారు చేంజెస్, మనకి కాలిఫోర్నియా అడవులు కాలిపోవటం కానివ్వండి, బంగ్లాదేశ్లో ఉన్నట్టుండి ఆ గవర్నమెంట్ పడిపోవటం, అట్లా 2-3 కంట్రీస్లో ఉన్నట్టుండి గవర్నమెంట్ పడిపోవటం, ప్రజలు తిరగబట్టము, ఉన్నవాళ్ళు పోవటము, కొత్త వాళ్ళు రావటము, మళ్ళీ మనకి భూకంపాలు కానివ్వండి, వరదలు కానివ్వండి, తొక్కిసలాట్లు కానీ, ఇలా ఒక ప్రకృతికి కోపం వస్తుందండి.
అవును.
అందుకని దానికి క్రోధీనామ సంవత్సరం. అయితే ఈ సంవత్సరం వచ్చేటప్పటికి శ్రీ విశ్వవసునామ సంవత్సరం ఈ పేరులోనే ఉందండి. విశ్వం అంటే యూనివర్స్, వసు అంటే నివాసం ఉండటం. మనం అంతా పెద్ద యూనివర్సిటీలో, పెద్ద యూనివర్స్లో ఒక ఏమని చెప్తారు, గొప్ప నివాసం ఉంటున్నామండి. మన ఇది మీ ఇల్లు, మా ఇల్లు, మీ పొలము మా పొలము, అది మీది మీది మాది అని ఇది డివిజన్ చేసుకుంటూ ఉంటా పెద్ద ఒక యూనివర్స్లో మనం ఒక భాగంగా ఉన్నాం.
డిఫరెన్స్ లేకుండా మనది అన్నట్టు.
ఈ భాగంలో ప్రతి యూనివర్స్లో ప్రతిదీ మందే అన్న ఒక ఫీలింగ్ వస్తుంది. అంతేకాకుండా వసు అంటే సంపద అని కూడా వస్తుందండి. ఓకే, సంపదలు కూడా మనం ఎక్కడుంటే అక్కడంతా సంపదలమయంతో ఉంది. ఎందుకు లేదు లేదని బాధపడుకుంటాం, మనకున్న దాన్ని కొంచెం దాన్ని గొప్పగా ఫీల్ అవుతాము అన్న ఒక ఫీలింగ్ రావటానికి. అంతేకాకుండా వసు అంటే కన్య, ఒక బ్యూటిఫుల్ గర్ల్ అని కూడా మనకు మీనింగ్ వస్తూ ఉందండి. సో ఏ విధంగా చూసుకున్నా కానీ ఈ సంవత్సరం ఈ పేరుకు అనుగుణంగా ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుంటుంది. నేను ఈ 12 రాశి ఫలాలు కూడా చూశానండి. చూస్తే 1-2 రాశులకు తప్పక దాదాపు అన్ని రాశులకి సామాన్యంగా ఉంది. కొన్ని రాశులకైతే సూపర్గా కూడా ఉందండి.
సూపర్గా ఉంది.
అందుకని చెప్పేసి ఇలా ఎందుకంటే నేను లాస్ట్ ఇయర్ కూడా రాశి ఫలాలు చేశానండి. క్రోధినామ సంవత్సరంతో పోలిస్తే చాలామందికి ఈ సంవత్సరం బాగుంటుందండి.
సురేష్ బాబు గారు, మనం శ్రీ విశ్వవసు నామ సంవత్సరంలో ఇప్పుడైతే వృశ్చిక రాశి వాళ్ళ గురించి తెలుసుకుందామండి. సో నాకు తెలిసి ఈ వీడియో కోసం చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే అర్ధాష్టమ శని నుంచి చాలా కొన్ని ఇబ్బందులు పడి ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు ఇబ్బందులు అయితే ఎదుర్కొని ఉన్నారు కదా. ఇప్పుడు ఈ సంవత్సరం విముక్తి వస్తుందన్న విషయం అయితే వాళ్ళకి తెలుసు. కానీ ఈ విముక్తి తర్వాత ఎలా ఉంటుంది, వాళ్ళు ఇప్పుడు అనుకున్న పనులన్నీ ఈ అర్ధాష్టమ శని ద్వారా వాళ్ళు ఆపేసుకున్నారు కాబట్టి ఇకనైనా వాళ్ళు ఏవైనా అనుకున్న పనులు మొదలు పెట్టవచ్చా? ఇప్పుడు కూడా ఏమైనా ఆటంకాలు ఉంటాయా? శని భగవానుడిది విముక్తి వచ్చేసింది కాబట్టి ఇంకా వాళ్ళు ఏం చేయాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా తెలియజేస్తారా?
మనకి వసుంధర గారు మీరు చెప్పినట్లు కనుక శ్రీ విశ్వవసు నామ సంవత్సరం వృశ్చిక రాశి వాళ్ళకి కనుక చూసుకుంటే చాలా విషయాలు ఇప్పటి నుంచి పడుతున్న విషయాలు, పర్టికులర్గా ఫ్యామిలీ రిలేటెడ్ విషయాల్లో, తర్వాత గౌరవము, బంధువులతో గొడవలు, ఇలాంటి విషయాలకు సంబంధించి వీళ్ళకి కొంచెం ఇబ్బంది పడ్డారండి. బాగా కొంచెంగా చాలా ఇబ్బంది పడ్డారు. అయితే వాటి నుంచి విముక్తి వస్తుందండి. అయితే విముక్తి వచ్చినా కానీ వీళ్ళకి అంత ఫ్రీగా ఇంకా ట్రాక్లోకి రాదండి ఈ సంవత్సరం. బట్ నెక్స్ట్ ఇయర్ చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అయితే వీళ్ళు పడిన ప్రాబ్లమ్స్తో పోలిస్తే ఇవి చాలా తక్కువ బెటర్గా ఉంటుంది అనమాట.
పోలిస్తే ఈ సంవత్సరం కొద్దిగా బెటర్గా ఉంటుంది.
<clears throat> అంటే పెద్ద పెద్ద వాళ్ళు శిఖరాలు ఎక్కి కష్టాలు పడ్డారు. అంత కాకుండా ఇప్పుడు చిన్న చిన్న గుట్టలు బెట్టలు ఎక్కాల్సి వచ్చేస్తుంది అనమాట. అంతకుముందు ఆ సాహసాలు కాకుండా మనం కనుక చూసుకుంటే డీటెయిల్డ్గా కనుక చూస్తే జ్యేష్ఠ 1 2 3 4 పాదాలంతా మనకి వృశ్చిక రాశి. పేరు బలం కనుక మనం చూసుకుంటే ఇందులో తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు ఈ అక్షరాలు మోరాల సేదే సౌండ్తో ఉన్న మనకి పేరు గల వాళ్ళంతా మనకి వృశ్చిక రాశి కింద వస్తారు. మనం వీళ్ళకి ఆదాయ వ్యయం, రాజపూజ్యం, అవమానం వీళ్ళకి ఈ 4 చూస్తే వీళ్ళకి ఆదాయం 2, వ్యయం 14 ఉంటుందండి.
ఓ
అంటే వీళ్ళు చాలా డబ్బు విపరీతంగా ఖర్చు పెడుతూ ఉంటారు.
డబ్బు కూడా పెట్టుకోవాలి.
ఎందుకు అంటే దానికి ఒక రీజన్ ఉందండి. వీళ్ళకి ఈ అర్ధాష్టమ శనిలో ఎక్కువగా ధన ప్రవాహం లేదండి, ఆగిపోయారు బాగా. విశాఖ నక్షత్రం తీసుకున్నా కానివ్వండి, అనురాధ నక్షత్రం కనుక చూసుకున్నా, ఇంకా మనం జ్యేష్ఠ నక్షత్రం కనుక చూసుకున్నా వీళ్ళకి ధన ప్రవాహం రాకుండా ఆగిపోవటము, అప్పులు అవ్వటం ఎక్కువగా, అంటే కమిట్మెంట్స్ చాలా నిలవ ఉండిపోయినాయి అనమాట. అందుకని చెప్పేసి ఆదాయం వచ్చినా సహజంగానే ఇది వ్యయం ఎక్కువగానే ఉంటుంది.
అవన్నీ క్లియర్ చేసుకుంటూ వచ్చేసరికి
ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు వ్యయం పెట్టే కొంచెం వీళ్ళు ఫ్రీ అయిపోతూ ఉంటారు అప్పులు అవన్నీ తీర్చుకొని. అయితే రాజ్యపూజ్యము 5, అవమానం 2, ఈ రెండింటి కాంబినేషన్ చూస్తాం అనుకోండి గౌరవం పెరుగుతూ ఉంటుంది.
పెరుగుతూ ఉంటుంది.
ఎందుకంటే వీళ్ళకి డబ్బులు ఇస్తూ ఉంటారు కాబట్టి అయ్యో మన డబ్బులు మనకు వస్తూ ఉంటాయి. ఇప్పటిదాకా నిన్న మొన్నదాకా మనల్ని కల్లా అనుమానంగా చూసిన వాళ్ళు కొంచెం డబ్బులు ఇవ్వటం స్టార్ట్ కాగానే కొంచెం న్యాచురల్గానే గౌరవం ఇస్తూ ఉంటారు.
అవును
అందులో మనం ఎప్పుడైనా ధనం ఖర్చు పెట్టేటప్పుడు మనకు గౌరవమే వస్తుందండి. ధనం సంపాదించుకునేటప్పుడు రాదేమో కానీ ధనం ఖర్చు పెట్టేటప్పుడు ఖర్చు పెడుతున్నాం కాబట్టి అంటే తీసుకునే వాళ్ళు 100 రకాలు ఏమంటారు ఇవన్నీ చేసే తీసుకుంటారు.
అవును.
గ్రహస్థితి కనుక మనం చూస్తే <clears throat> శని వీళ్ళకి మీనరాశిలో, గురువు మిథున రాశిలో, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో ఉన్నారండి. ఈ యొక్క 4 గ్రహాల యొక్క స్థితిని బట్టి మనం కనుక చూస్తే లఘు గోచారం సూక్ష్మ గోచారం ప్రకారం వీళ్ళకి ఎలా ఉండబోతుంది. వీళ్ళకి ధన సుఖ భ్రంశం, రోగం, వైరం, తర్వాత ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్స్లో ఏమంటారంటే విఘ్నాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇవన్నీ విఘ్నాలు వైరం అన్నారు కానీ శత్రుత్వం కాదండి. అంటే ఏమంటారంటే ఇవి చాలా డెలికేటెడ్ మ్యాటర్స్ అనమాట. మనం కనుక చూసుకుంటే వీళ్ళకి అర్ధ ఆష్టమ శని నుంచి రిలీఫ్ వస్తుంటుంది, ఒక మేజర్ రిలీఫ్ వస్తుంది అది. అయితే అక్కడ నుంచి వీళ్ళు ఫిఫ్త్ హౌస్లో శని వెళ్ళి సెకండ్ హౌస్ని తర్వాత సెవెంత్ హౌస్ని చూడటంతో కొన్ని విషయాల్లో వీళ్ళంతా వీళ్ళే మిస్టేకులు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. మనకేం చెప్తారంటే మహర్షులు సంస్కృతంలో కార్యహాని, అంటే ఒక పని గనక చేస్తుంటే ఆ పనిలో హాని జరిగే అవకాశం ఎక్కువగా ఉంది, కానీ పని చెడిపోదు, అది గుర్తుపెట్టుకోవాలి.
పని చెడిపోదు.
మనస్తాపానికి గుర్తవుతారు. మనస్తాపాన్ని ఎందుకు గుర్తవుతారంటే వీళ్ళ వల్ల కాదు, వీళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు ఏదో వాళ్ళకి ప్రాబ్లమ్ అయ్యి వాళ్ళ ద్వారా వీళ్ళకి ప్రాబ్లం అవుతుంది. జ్ఞాతి వాజ్య కలహం. అంతేకాకుండా వీళ్ళకి ఏం చెప్తారంటే అన్నాదమ్ములతో గొడవ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే టోటల్గా ఏది చూసినా కానీ ఇంటర్నల్గా వీళ్ళతో అన్నాదమ్ములతో తెలిసిన వాళ్ళతో కొంచెం స్ట్రగుల్తో పని అవుతుంది. అంతేకాకుండా నెక్స్ట్ సెంటెన్స్ చాలా ఇంపార్టెంట్, హీన స్త్రీ సంభోగ సంతాప. ఇక్కడ స్త్రీ అంటే స్త్రీ, పురుష అంటే పురుష. లేడీస్ ఏమవుతుందంటే వీళ్ళకంటే తక్కువ స్టేటస్తో ఉన్న జెంట్స్తో కానివ్వండి, లేడీస్తో కానీ, లేడీస్ అయితేనేమో జెంట్స్తో కానివ్వండి, జెంట్స్ అయితేనేమో లేడీస్తో కానీ, లేడీస్ అయితే జెంట్స్తో కానీ, వీళ్ళకంటే తక్కువ క్యాడర్ ఉన్న వాళ్ళతో ఏమంటారు, వాళ్ళతో పరిచయం పెట్టేసుకొని అనవసరంగా తర్వాత ఇబ్బందులు పడతారు. అది మంచి కానివ్వండి, చెడు కానివ్వండి. అంటే మనకు సమాజంలో ఒక స్టేటస్ ఉంటుంది కదా, ఒక ర్యాంకు, ఒక హై లెవెల్లో వెళ్తూ ఉంటాం. ఎందుకో తెలవకుండా మనకంటే తక్కువ క్యాడర్ ఉన్న వాళ్ళతో ఎవరితో పోయేసి వాళ్ళతో రిలేషన్షిప్ పరిచయం ఏదో పెట్టేసుకొని అది ఇంకొకటి జరిగిపోయేసి వాళ్ళు ఇంకొక విధంగా వాడేసుకొని వీళ్ళకి తర్వాత రిగ్రెట్ అవుతూ ఉంటారు, అయ్యో ఇది అనవసరం చేసాము ఏంటి అని చెప్పేసి. ఈ అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి చాలా కేర్ఫుల్గా పర్టికులర్గా పరిచయాలు పెంచుకునేటప్పుడు రిలేషన్షిప్ పెట్టుకునే వాళ్ళకి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని ఇది నిజంగా మనకి యూజ్ వర్త అని ఆలోచించుకొని డెసిషన్ <coughs> చక్కగా డెసిషన్ తీసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా ధనం విషయంలో శని రెండో ఇంట్లో ఉండటం వల్ల డిస్ట్రక్షన్, ఫ్యామిలీలో గొడవలు రావటము, ధనం అనవసరంగా ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. గుర్తుపెట్టుకోండి, అనవసరమైన ధనం అవసరంతో కాదండి, అవసరం ఉండి ఎంతైనా చేయొచ్చు, అనవసరం ధనం ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. ఏడో ఇంట్లో ఉండటం వల్ల భార్యకు సంబంధించిన విషయాల్లో వాళ్ళకి మిస్సెస్కి హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే వీళ్ళకి నాలుగో ఇంట్లో గురువు ఉండటం వల్ల గురువుకి సంబంధించి ఇది కూడా మే తర్వాత కాబట్టి ప్రొఫెషనల్ మ్యాటర్స్లో కొన్ని విషయాలు చాలా కేర్ఫుల్గా ఉండాలి. నాలుగో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల, 12వ ఇంట్లో దృష్టి ఉండటం వల్ల, ఒక రకంగా ఫోర్త్ ఇంట్లో గురువు దృష్టి ఉండడం వల్ల చదువుకునే వాళ్ళకి కానివ్వండి, ఎడ్యుకేషన్కి సంబంధించి కానీ ఇంటికి సంబంధించిన విషయాల్లో చాలా చక్కగా కంఫర్టబుల్ లగ్జరీగా ఉంటారు. అయితే ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ప్రొఫెషనల్ మ్యాటర్స్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
Professional matters.
వీళ్ళకి ఏమంటే చోరాగ్ని నృపభీతిచ్చ గాత్ర గాంభీర్య నాశనం, అంటే వీళ్ళకి అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత వీళ్ళకి ధనానికి దొంగిలించుకుని పోయే అవకాశం, థెఫ్టింగ్ అంటే కూడా జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా నృపభీతిచ్చ ఏమంటారు, నృపభీతి అంటే మన పైన బాస్ కానీ ఎవరిని ఉంటే వాళ్ళ నుంచి వీళ్ళకి భయం పడుతూ ఉంటే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత గాత్ర గాంభీర్య నాశనం అంటే వీళ్ళ బాడీ లాంగ్వేజ్ అంతా అంతకుముందు చాలా డిగ్నిటీగా హుందాగా ఉండేవాళ్ళు ఏదో వాళ్ళ వాళ్ళు బాధపడుతున్నట్టు ఇన్ఫీరియారిటీగా ఫీల్ అయిపోయేసి బాడీ లాంగ్వేజ్ అంతా డిగ్నిటీ అంతా కోల్పోతారు. అంతేకాకుండా నిష్ఠూర సాహసం, వీళ్ళ మాటలు ఎలా ఉంటాయంటే ఏమంటారు, చాలా బ్లైండ్గా మాట్లాడుతూ క్రిటికల్గా విమర్శిస్తున్నట్టు ఉంటాయి వీళ్ళ మాటలు. అంతేకాకుండా బ్లైండ్గా రిస్క్ తీసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు యాంగ్రీతో. ఈ విషయాలు వీళ్ళు కొంచెం గమనించుకుని ఇది బేసికల్గా ఇంటర్ పర్సనల్ స్కిల్స్ చాలా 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 ఇంపార్టెంట్ ఈ రాశి వాళ్ళకి. ఇంకొకటి కూడా చెప్తారు, వీళ్ళ ఖర్చులు ఆస్పీషియస్ ఎక్స్పెండిచర్, ఓకే, శుభమూల వ్యయం, మంచి మంచి పనుల గురించి ధనం కూడా ఎక్కువ ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. ఒక రియల్ లైఫ్ కేస్ స్టడీ తీసుకుంటే లాస్ట్ ఇయర్ మనకి తులారాశి వాళ్ళకు కూడా నా అష్టమంలో గురువు ఉన్నారండి. నాకు ఒక రియల్ టైమ్ కేసు ఏమంటే, వాళ్ళు పాపం ఒక స్కూల్లో అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తూ ఉన్నారు. ఈ స్కూల్ వాళ్ళు వేరే స్కూలు ఓపెన్ చేసుకుంటే కన్స్ట్రక్షన్ చేస్తా, వీళ్ళు అడ్మినిస్ట్రేషన్ బాగా చేస్తారు, నమ్మకస్తులు కావాలని చెప్పేసి వీళ్ళని తీసుకెళ్ళి వాళ్ళు దిగి అక్కడ పెట్టేశారు. ఎక్కడ కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్లో ఆ స్కూల్ కన్స్ట్రక్షన్ అంతా వాళ్ళకి ఇచ్చేశారు. అప్పటిదాకా వీళ్ళు లగ్జరీగా హ్యాపీగా కూర్చున్న వాళ్ళు కాస్త ఆ పేపర్లు పట్టుకోవటం, ఆ ఆర్కిటెక్ట్లను తిరగటం, ఈ సివిల్ ఇంజనీర్లు తిరగటం, అటు తిరగటం ఇటు తిరగటం, అలవాటు లేని ఫీల్డ్, ఎండలో నుంచోటం, ఇలా ఇబ్బంది పడిపోయారు.
ఇబ్బందులు పడ్డారు,
అంటే ఏమైందంటే ఇక్కడ నృపభీతి. అలా అని నాకు ఇది పని ఇష్టం లేదండి, నేను చేయలేనని వాళ్ళతోనేమో చెప్పలేరు, ఎందుకంటే రిలేషన్ అలా అని ఇది టఫ్గా ఫీల్ అవుతూ ఉంటారు.
చెప్పలేరు.
ఇలా ఆ ప్రొఫెషన్లో చేంజ్లు వచ్చేస్తాయి అనమాట. అలా అని వదిలిపెట్టి ఉండలేరు, ఇదేమో నచ్చదు, మాటలు నిష్ఠూరంగా మాట్లాడటము, అలవాటు లేని పని నీట్గా డిగ్నిటీగా లిప్స్టిక్ కూర్చొని అడ్మినిస్ట్రేషన్ ఉండేవాళ్ళు అలా ఎండకి వెళ్ళిపోవటము, ఆ కన్స్ట్రక్షన్ దాంట్లో ఉండటము, ఆ బాడీ లాంగ్వేజ్ అంతా పోతుంది కదండి. It's a completely different field అయిపోయింది. ఇలా చాలా చేంజెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ చేంజెస్ని వీళ్ళు అడాప్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే ఫోర్త్ హౌస్లో <clears throat> Rahu ఉండటం వల్ల ఇది కూడా చాలా వెరీ ఇంట్రెస్టింగ్ అయిన ఫెనామినానండి. నాకు రియల్గా ఒక కాల్ కూడా వచ్చింది అమెరికా నుంచి. ఎలా ఉంటుందంటే అండి, వీళ్ళకి ఫోర్త్ హౌస్లో రాహు ఉండటం వల్ల ఇంటికి సంబంధించిన కొన్ని విషయాలు వృధాగా బాధపడుతూ కూర్చుంటారు. ఏమంటారు, చిత్త భ్రంశం, వాత రోగం, వాత రోగం అంటే గ్యాస్ట్రైటిస్ వస్తుంది. అంతేకాని స్త్రీ మూలచ్చ భయప్రదం, అంటే స్త్రీలకైతేనేమో లేడీస్ జెంట్స్ వల్ల ఏదో వాళ్ళ ద్వారా భయం కలిగే సిచ్యువేషన్లు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా గమనే కార్య నాశంచ, ప్రయాణాలు కనుక అవి ఇవి చేస్తుంటే అందులో వాళ్ళకి ఏ పర్పస్ని అయితే ప్రయాణాలు చేస్తున్నారో ఆ పర్పస్లు ఫుల్ఫిల్ అవ్వదు. అందుకని వృధాగా తిరగటం వేస్ట్. నిజంగా ఉపయోగం ఉండి ఒకటికి రెండు సార్లు అనుకొని ఫోన్ చేస్తే వాళ్ళకి చక్కగా లాభం వస్తుంది, లేదంటే ప్రయాణాలని అవాయిడ్ చేయాలి. అంతేకాకుండా వేరే వాళ్ళతో మనకి ఏమంటారు, లేడీస్ అయితే జెంట్స్ అయితే మా భయం కలిపే సిచ్యువేషన్ ఎక్కువగా ఉంది కాబట్టి నిజంగా తెలిసిన వాళ్ళు నమ్మకస్తులు అంటేనే పరిచయాలు పెట్టుకోవటం, రిలేషన్షిప్ పెట్టుకోవటం చేయాలి, లేదంటే అవాయిడ్ చేయాలి. వీటన్నిటికంటే ముందు చిత్తభ్రంశం. ఇది నాలుగో ఇంట్లో రాహు చిత్తభ్రంశాన్ని క్రియేట్ చేస్తాడు. ఎలా ఉంటుందంటే వీళ్ళు చాలా ఫన్నీగా ఉంటుంది, ఒక రకంగా చెప్పాలంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే మంచి ఇల్లు కట్టుకుంటారు, చక్కటి ఇల్లు బ్యూటిఫుల్గా ఉంటుంది, లాస్ట్లో పెయింట్ అయితే వాళ్ళకి నచ్చందే వేసేసుకుంటారు. దీని గురించి బాధపడుతుంటారు, అయ్యో ఈ పెయింట్ వేసాను, అయ్యో ఈ పెయింట్ వేసాను, ఈ మైండ్ అంతా ఈ పెయింట్ మీదే పెట్టుకుంటారు. లేదంటే చక్కగా బ్యూటిఫుల్ హౌస్ ఉంటుంది, ఆ హౌస్‌లో ఏదో వాళ్ళకి నచ్చంది ఉంటుంది. ఆ గేట్ అనో, లేదంటే ఈ కూలర్ అనో, లేదంటే సమ్ కప్‌బోర్డ్ బాగలేదని చెప్పి దాని గురించి బాధపడుతూ కూర్చుంటారు. అదే వాళ్ళకి ఇంత పెద్ద ఇల్లు కట్టుకున్నాం అనేది పోయి, ఈ దీని గురించే పట్టుకొని బాధపడుతుంటారు.
సాటిస్ఫాక్షన్ పోయి ఆ చిన్న డిసప్పాయింట్మెంట్.
లేదంటే ఒక బీరువానో ఏదో కొనుక్కొచ్చుకుంటారు. లేదంటే ఒక అల్మారో, ఇంటికి సంబంధించిన ఒకటి ఒక డైనింగ్ టేబులో లేదంటే బెడ్డో కొనుక్కొచ్చుకుంటారు. కొన్నప్పుడు అది ఒకలాగా ఉంటుంది. ఇంటికి వచ్చి చూడంగానే ఇది ఇంకోలాగా కనిపిస్తుంది. అయ్యో! ఎంత డబ్బులు ఖర్చు పెట్టాము, ఇదేంటి, ఇదేంటి, ఇదేంటి అని చెప్పి బాధపడుతూ ఉంటారు.
<chuckles>
దీన్ని చిత్తభ్రంశం అంటారండి. ఇవి జనరల్‌గా నాలుగో ఇంట్లో రాహు ఉంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మంచి బ్యూటిఫుల్ అన్నీ ఉంటాయి ఇంటికి సంబంధించి. ఏదో బాగలేదని బాధపడుతూ ఉంటారు. లేడీస్ కూడా జ్యువెలరీ కూడా అంతే. మంచి జ్యువెలరీ ఉంటుంది. ఆ వెనక ఆ హుక్కో ఏదో పోతూ ఉంటుంది. అది పోవటం వల్ల ఇది పెట్టుకోవటం కుదరదు. ఇది దాంతో అది పక్కన పెట్టేస్తూ ఉంటారు. ఇట్లాంటి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇవి కొంచెం గమనించుకొని చిన్న చిన్నవి జాగ్రత్తగా ఉంటే రాహు కూడా నాలుగో ఇంట్లో మంచి యోగ్యతనిస్తాడండి. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళకి ఇంతకుముందు పడిన టఫ్ సిచ్యువేషన్ నుంచి చాలా విషయాల్లో రిలీఫ్ వచ్చేస్తుంది. అలా అని స్మూత్గా కూడా ఉండదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా మెయిన్ ఇంటర్పర్సనల్ స్కిల్స్ ఇవి చేసుకుంటూ ఉంటే బాగుంటుందండి.
అలాగే అండి. మరి ఇప్పుడు వాళ్ళు అర్ధాష్టమ శని నుంచి బయట పడిపోయారు కాబట్టి, ఇంకా దాని యొక్క ఎఫెక్ట్ కొంతవరకైతే ఉంటుంది అంటున్నారు కాబట్టి, మరి వీరికి ఏమైనా పరిహారాలు ఉన్నాయా తెలియజేస్తారా?
వీళ్ళకి ఎక్కువ మనీ రిలేటెడ్ మ్యాటర్స్‌లో కానివ్వండి, హెల్త్ విషయంలో చాలా ఇంప్రూవ్‌మెంట్ ఉంది. అందులో డౌటే లేదండి. వీళ్ళకి కొంచెం అనుకున్న పనుల్లో ఇంకా ఆటంకాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా శారీరకంగా కూడాను పీడించబడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రెండు విషయాలు జాగ్రత్తగా ఉండడం ఎంతైనా అవసరం. వీటికి సంబంధించి మెయిన్ వీళ్ళకి గురువుకి సంబంధించి 8th హౌస్‌లో గురువు ఉండటం వల్ల వీళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఈ రాశి వాళ్ళు గురువుకి సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. ఏం చేసుకోవాలి? ఫస్ట్ శనగలను దానం ఇవ్వాలి. గురువు మంత్రానికి లేదా జపాలు, తర్పణాలు, హోమాలు చేయించుకోవాలి. ఇది చేయించుకుంటే ఒక హాఫ్ డేలోనే ఇవన్నీ చేయటం చాలా ఈజీ అవుతుంది. తర్వాత గుంటూరు దగ్గర కోటప్పకొండ అనే క్షేత్రం ఉంటుందండి. ఖచ్చితంగా అక్కడ అక్కడ ఆ గిరి ప్రదక్షిణ చేయటం, అక్కడ దేవుడిని దర్శించుకోవటం, అంతేకాకుండా అక్కడ బృహస్పతి హోమంకి సంబంధించిన హోమం ఒకటి చేస్తారు గురువారం గురువారం మార్నింగ్. ఇది ఒకటి చేయించుకుంటూ ఉండాలి. అంతేకాకుండా వీళ్ళు ఆశ్రమాల చుట్టూ తిరుగుతూ ఉండాలి. ఆశ్రమాలకు వెళ్ళటం, అక్కడ మెడిటేషన్లు, ఆ కోర్సులు ఇవన్నీ చేస్తూ ఉంటారండి. మనకి పెద్ద పెద్ద ఆశ్రమాలు, తర్వాత మెడిటేషన్స్ చాలా ఉన్నాయి. అట్లా ఎక్స్ప్లోర్ చేసి అక్కడికి వెళ్ళడం చాలా ఇంపార్టెంట్. గురువుకి సంబంధించి ఇంట్లో వాళ్ళకి సంబంధించిన టీచర్లు కానివ్వండి, చదువు నేర్పిన వాళ్ళు, కొంచెం ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళు వాళ్ళ సర్కిల్లో ఉంటారండి. <clears throat> వాళ్ళకి వెళ్ళటం, చక్కగా వాళ్ళకి చెప్పులు కానివ్వండి, ఇట్లా వాళ్ళకి స్వీట్స్ కానీ బట్టలు కానీ కొని వాళ్ళకి ఇవ్వటం, వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేయటం, వాళ్ళకి అలా కలుస్తూ ఉంటే ఈ గురువుకి సంబంధించిన ఏమైనా దోషాలంటే పోయి గురుగ్రహం యొక్క అనుకూలత వీళ్ళకి వస్తుందండి.
అనుగ్రహం కలుగుతుంది.
ఈ ఒక్క పని గురువే వీళ్ళకి కొంచెం ఇబ్బంది పెట్టే విధంగా ఉన్నారు కాబట్టి మిగతా అన్ని విషయాల్లో బాగున్నాయండి. ఎల్లో కలర్స్ ఎక్కువగా వాడటం చేస్తూ ఉండాలి. ఇంకా ఏదైనా కనుక చెయ్యాలి, ఇంకో ఏదైనా స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, గురువు బాగలేడు కాబట్టి అండి మ్యారేజ్లో దోషాలు కానివ్వండి, లేదంటే పిల్లల విషయంలో ఏదైనా కనుక ప్రాబ్లం ఉంటే వీళ్ళకి సంతానానికి సంబంధించి సంతాన పాశుపత అభిషేకం కానివ్వండి, లేదంటే మనకి ఇంకేం చెప్తారు, మ్యారేజ్కి సంబంధించిన ఏమైనా అంటే గురుబలం తక్కువ ఉండటం, మ్యారేజ్ లేట్గా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఇలాంటి వాళ్ళు ఇండివిజువల్గా అఘోర పాశుపత హోమం ఇవి చేసుకుంటూ ఉంటే ఈ గ్రహాలు పెట్టే బాధ నుంచి తగ్గి వీళ్ళకి అనుకూల పరిస్థితులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందండి.
అలాగే అండి. మరి ఈ వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అన్న విషయాలన్నీ తెలియజేస్తూనే వారికి చిన్న చిన్న పరిహారాలను కూడా అందించారు కాబట్టి ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి వృశ్చిక రాశి వారు, మరి ముఖ్యంగా మీరు ఈ సంవత్సరం ఎందులో జాగ్రత్త పడాలి అంటే డబ్బు విషయంలో చాలా జాగ్రత్త పడాలండి. ఎందుకంటే మనం ఆదాయ వ్యయాలు కూడా చూసాం కదండి, మనకు వచ్చే ఆదాయం తక్కువ ఉన్న వ్యయం మనకి ఎక్కువగా ఉంది కాబట్టి డబ్బు విషయంలో జాగ్రత్త పడండి. మరి ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మీరు ఇన్ని రోజులుగా బాధపడుతున్నారు కదండి, అర్ధాష్టమ శని నుంచి మీకు విముక్తి అయితే రాబోతుంది కాబట్టి సో మీకున్నటువంటి డబ్బుని జాగ్రత్త చేసుకుంటూ మీరు ఈ సంవత్సరం అంతా కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుకుందాము. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సురేష్ బాబు గారితో మీరు నేరుగా మాట్లాడి మరిన్ని విషయాలను తెలుసుకోవాలి అనుకుంటే కనుక మీరు వ్యక్తిగత నంబర్ స్క్రీన్ పైన ఉన్నాయండి, ఆ నంబర్స్కి కాల్ చేసి నేరుగా మాట్లాడవచ్చు. ధన్యవాదాలు.